Breaking news, breaking news, breaking news. So ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, ఇప్పుడే వచ్చినటువంటి న్యూస్ అంటే ఒకసారి మీరు ఈ టేబుల్ని గమనించాలి. సో ఇక్కడ మనకి హెడ్ constable మినిస్ట్రియల్ ఈయన ఢిల్లీ పోలీస్ ఎగ్జామినేషన్కి సంబంధించి మనకి నోటిఫికేషన్ అనేది ఇప్పుడే రిలీజ్ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి మనకి సిలబస్ ఏంటి, ఏజ్ రిలాక్సేషన్ ఎలా ఉంది, మరి exam pattern, scheme of the examination ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇందులో ఫస్ట్ మనకి ఇక్కడ నోటీస్ బోర్డును ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాలి. సో దీనికి సంబంధించి మనకి సో ఒక్కసారి ఈ టేబుల్ గమనించాలండి. ఈ టేబుల్ మనకి చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్కి సంబంధించి. ఈ టేబుల్లో మనకి ఏమి ఇచ్చాడు అంటే date of submission of online application form. మీకు online అప్లికేషన్స్ అనేవి మనకి సో ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. సో ఇక్కడ మనకు వచ్చేసరికి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతున్నాయి. సో ఇక్కడ మనకి అక్టోబర్ ఇరవై వరకు, సో డేట్ గుర్తుపెట్టుకోవాలి మనకి ఇరవై తొమ్మిది నుంచి సో ఇరవై సెప్టెంబర్ ఇరవై నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతున్నాయి. అక్టోబర్ ఇరవై అనేది మనకి లాస్ట్ డేట్ అండి. Last date and time for receipt of online application. మీరు online అప్లికేషన్కి లాస్ట్ డేట్ వచ్చేసరికి అక్టోబర్ ఇరవై అని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. Last date and time for making online fee payment. మీరు ఫీజు పేమెంట్ చేసుకోవాలంటే మాత్రం మరో రోజు ఎక్స్ట్రా ఇచ్చారు. సో ఇరవై ఒకటో తారీఖు కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ అప్లికేషన్స్లో కరెక్షన్స్ కానీ ఉన్నట్లయితే సో అక్టోబర్ మంత్లో మనకి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, సో ఈ త్రీ డేస్లో మీరు కరెక్షన్స్ చేసుకోవచ్చండి. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే ఇక్కడ ఉండి so scheme of computer based exam అనేది మనకి సో డిసెంబర్ అండ్ జనవరి మంత్లో ఉంటాయి అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఈ టేబుల్ని మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. సో మనకి scheme of the examination date అనేది కూడా మనకి సో డిసెంబర్ అండ్ జనవరి మంత్లో ఉంటాయని కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, నెక్స్ట్ మరికొంత ఇన్ఫర్మేషన్ మనం గమనిద్దాం దీనికి సంబంధించి.
సో ఒకసారి మనము ఈ వేకెన్సీ టేబుల్ కూడా గమనిద్దామండి. సో ఇక్కడ మనకి వేకెన్సీకి సంబంధించి హెడ్ constable మినిస్ట్రియల్ మేలు అలానే ఫిమేల్కి సంబంధించి సెపరేట్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి మేల్కి సంబంధించి టోటల్గా మనకి ఇక్కడ మూడు వందల నలభై ఒక్క పోస్టులు ఇవ్వడం జరిగింది. అందులో ఓపెన్ కేటగిరీలో వచ్చేసరికి రెండు వందల తొంభై ఐదు పోస్టులను, అలానే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వచ్చేసరికి నలభై ఆరు పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి హెడ్ constable ఫిమేల్కి సంబంధించి ఫిమేల్స్లో కూడా మీరు గమనించాలి, ఓపెన్ కేటగిరీ మాత్రమే ఉన్నాయండి ఇక్కడ మనకి. సో ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్ లేవు. మొత్తం నూట అరవై ఎనిమిది పోస్టులు అనేవి కూడా మొత్తం టోటల్గా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఓపెన్ కేటగిరీలో అన్రిజర్వ్డ్ ఎలా ఉన్నాయని చూడండి ఒకసారి. అన్రిజర్వ్డ్ నూట యాభై ఒకటి, ఈడబ్ల్యూఎస్ ముప్పై ఒకటి, ఓబీసీ అరవై ఏడు, ఎస్సీ నలభై, ఎస్టీ ఆరు అనేది ఇవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మెన్లో అన్రిజర్వ్డ్ పదిహేడు, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ మూడు, ఓబీసీ పది, ఎస్సీ తొమ్మిది, ఎస్టీ ఏడు. సో టోటల్గా మనకి ఇక్కడ మూడు వందల నలభై ఒక్క పోస్టులు మేల్కి సంబంధించి. అలానే ఫిమేల్కి సంబంధించి మనకి ఇక్కడ మొత్తం ఇక్కడ అన్రిజర్వ్డ్ మనకి ఎనభై రెండు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ పదిహేడు, ఓబీసీ ముప్పై ఎనిమిది, ఎస్సీ ఇరవై నాలుగు, ఎస్టీ ఏడు. సో టోటల్గా మనకి నూట అరవై ఎనిమిది అనేటువంటి మనకి ఫిమేల్కి సంబంధించి ఇవ్వడం జరిగిందండి. మరి ఇదే కాకుండా మరికొంత ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ గమనిద్దాం. సో ఇక్కడ ఉండి ఏజ్ రిలాక్సేషన్ అనేది మనకి ఇక్కడ టేబుల్లో క్లియర్గా ఇచ్చారు. So eighteen to twenty five years అండి. సో ఇక్కడ మనకి ఏజ్ రిలాక్సేషన్ అనేది పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు మనకి ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అలానే రిజర్వేషన్ అనేది కూడా మనకి ఇక్కడ వర్తిస్తుంది అనేది కూడా మనకి ఇక్కడ సో క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు ఇక్కడ గ్యారంటీగా ఏంటి అంటే సో ఇక్కడ రిజర్వేషన్స్ అనేవి కూడా మనకి వర్తిస్తాయండి. సో ఒక్కసారి మీరు ఆ టేబుల్ కూడా గమనించాలి. సో ఇక్కడ మనకి ఆల్రెడీ మనము సో రిజర్వేషన్కి సంబంధించి చెప్పాం కదా, ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్, ఇలా మొత్తం అవి కూడా మనకి వర్తిస్తాయండి. మరి ఇవి కాకుండా మరికొంత ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో ఒకసారి క్వాలిఫికేషన్ గమనించాలి. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ అని చెప్పించాడు. So the candidate should be ten plus two passed. So ఇక్కడ గ్యారంటీగా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండాలి అని చెప్పేసి అంటున్నాడండి. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి మనకి గ్యారంటీగా సో ఇక్కడ వచ్చేసరికి ఏంటి అంటే కంపల్సరీగా మనకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండాలి అని చెప్పేసి అని అంటున్నాడు. సో ఒకసారి ఉండి ten plus two senior secondary అని చెప్పేసి అన్నాడు. అలా నెక్స్ట్ ప్రొఫెషనల్ అటైన్మెంట్స్ అనేవి speed in English typing, English టైపింగ్లో మనకి థర్టీ వర్డ్స్ అనేవి టైపింగ్ టెస్ట్ అనేది కూడా ఉంటుందండి. మనకి ఇది థర్టీ మినిట్స్లో మనకి వన్ మినిట్కి థర్టీ వర్డ్స్ అనేటువంటిది కంప్లీట్ చేయాలి అని చెప్పేసి అని అంటున్నాడు. కాబట్టి ఇవి మీరు గ్యారంటీగా గుర్తుపెట్టుకోండి, ఇవి కావాల్సినటువంటి qualifications. Okay, next one. So ఒకసారి స్కీమ్ ఆఫ్ the examination అనేది కూడా మీరు అబ్జర్వ్ చేయాలి. Scheme of the examination or mode of recruitment అనేటువంటిది మనకి ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏమవుతుంది అంటే సిబిటీ టెస్ట్ అండి. సో ఇది మనకి ssc స్టాండర్డ్లో ఉంటుంది, హండ్రెడ్ మార్క్స్ అని చెప్పేసి అన్నాడు. తర్వాత వచ్చేసరికి physical endorsement and measurement test. So ఇది మనకి జస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమే. టైపింగ్ టెస్ట్ అనేటువంటిది కూడా ఉంటుంది అని చెప్పేసి అన్నాం థర్డ్ పార్ట్. సో ఇది మనకి ఇది ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది అన్నాడు. నెక్స్ట్ ఇక్కడ computer formatting test by the Delhi police. So ఇక్కడ మనకి ఇది జస్ట్ క్వాలిఫై మాత్రమే. అంటే ఇందులో మెయిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే సిబిటి టెస్ట్ అండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి టైపింగ్ టెస్ట్ అనేటువంటి మనకి మెయిన్. ఇవి రెండు మాత్రం జస్ట్ ఓన్లీ క్వాలిఫైడ్ మాత్రమే. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఉండి సిబిటి టెస్ట్ అనేటువంటిది మనకి సో ఏమన్నాడు ఇక్కడ వచ్చేసరికి one and half hour ninety మినిట్స్లో ఉంటుంది అన్నాడు. ఇందులో హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయండి, హండ్రెడ్ మార్క్స్ ఉంటాయని చెప్పేసి అన్నాడు. మరి ఈ టెస్ట్ అనేది మనకి హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో మాత్రమే ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. సో ఒకసారి లాంగ్వేజెస్ కూడా మీరు గమనించాలి. మరి దీనికి సంబంధించి మనకి సబ్జెక్ట్స్ ఏమున్నాయనే దాని గురించి కూడా ఒక్కసారి సో ఈ టేబుల్ని జాగ్రత్తగా గమనిద్దాం. అలానే మీరు ఇంకో పాయింట్ ఏంటి అంటే నెగిటివ్ మార్కింగ్ ఉందండి, జీరో పాయింట్ టూ ఫైవ్ అంటే వన్ బై ఫోర్త్ నెగిటివ్ కూడా ఉంది. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఒక్కసారి మీరు ఈ టేబుల్ గమనించాలి. సో ఈ టేబుల్ ఏంటి అంటే మనకి ఇక్కడ వచ్చేసరికి సబ్జెక్టు పార్ట్ ఏకి సంబంధించి general awareness twenty questions twenty marks ఉన్నాయి. అలానే పార్ట్ బికి సంబంధించి క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్, సో ఇందులో వచ్చేసరికి ట్వంటీ క్వశ్చన్స్ ట్వంటీ మార్క్స్. అలానే నెక్స్ట్ థర్డ్ పార్ట్ వచ్చేసరికి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, ఇందులో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ అండి. అలానే ఇంగ్లీష్ లాంగ్వేజ్ బేసిక్ అనేటువంటిది తీసుకోవడం జరుగుతుంది అన్నాడు. ఇందులో twenty five questions twenty five marks ఉన్నాయి. సో పార్ట్ ఈకి సంబంధించి computer fundamentals, M S Excel, M S Word, communication, internet, W W W, web browsers etcetera ఇవన్నీ కూడా మనకి కంప్యూటర్ సంబంధించి బేసిక్గా మనకి టెన్ క్వశ్చన్స్ ఉంటాయండి, టెన్ మార్క్స్ అని చెప్పేసి అన్నాడు. అంటే టోటల్గా మనకి ఇక్కడ హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్తో సో మనకి నోటిఫికేషన్ అనేటువంటిది మొత్తం ఫైవ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది part A, part B, part C, part D, part E E అని చెప్పేసి మొత్తం మనకి ఇక్కడ ఫైవ్ పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. So total hundred questions hundred marks అనేటువంటి ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి మరి దీనికి సంబంధించినటువంటి సిలబస్ని గమనించాలి. సో ఒకసారి ఈ సిబిటికి సంబంధించినటువంటి సిలబస్ను ఒకసారి మీరు గమనించండి. సో ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి పార్ట్ ఏకి సంబంధించి మనకి జనరల్ అవేర్నెస్ అని చెప్పేసి అన్నాం. మరి జనరల్ అవేర్నెస్లో మనకి సబ్జెక్ట్స్ ఏముంటాయి అంటే సో ఇక్కడ మనకి టోటల్గా జనరల్ స్టడీస్ ఏదైతే ఉందో గ్యారెంటీగా అది మొత్తం చదువుకోవాల్సిందే. అలానే కరెంట్ అఫైర్స్, నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ స్టాక్ జీకే ఏదైతే ఉందో సో ఇది మొత్తం కూడా టోటల్ చదవాల్సిందే. సో ఒకసారి చూడండి, ఇక్కడ మనకి history, culture, geographical, Indian economy, general polity, ఆ ఇండియన్ కాన్స్టిట్యూషన్, సైంటిఫిక్ రీసెర్చ్ అంటే జనరల్ సైన్స్ కూడా ఇచ్చారండి. కానీ ఇక్కడ మొత్తం మనకి ఇక్కడ జనరల్ స్టడీస్ అనేది మొత్తం టోటల్గా మనకి పార్ట్ ఏ కింద సో టోటల్గా ఇది చదువుకోవాల్సిందే. Next quantitative aptitude, basic arithmetic skills. So ఇక్కడ మీకు అర్థమెటిక్లో ఉన్నటువంటి ప్రాఫిట్ అండ్ లాసెస్ కానీ, ratio and proportions, time and work, time and distance మొత్తం టోటల్గా మనకి ఇక్కడ సో అర్థమెటిక్ సంబంధించి కూడా టోటల్ సిలబస్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసరికి ప్యూర్ మ్యాథ్స్ కూడా ఇచ్చారు. ఇందులో మీరు గమనించాలి, లాస్ట్లో అన్నాడు మనకి పాలిగాన్స్, క్వాడ్రిలేటరల్స్ ఇవన్నీ కూడా మనకి అంటే జామెట్రీ కానీ, నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏవైతే ఉన్నాయో సర్కిల్స్ ఇవన్నీ కూడా మనకి జామెట్రీ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తాయి కదా, ఆల్జిబ్రా కానీ మొత్తం టోటల్గా ప్యూర్ మ్యాథ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మరి పార్ట్ సికి సంబంధించి ఒకసారి ఆ టేబుల్ గమనించండి.
ఒకసారి పార్ట్ సికి సంబంధించినటువంటి టేబుల్ గమనించాలి. సో ఇది టోటల్గా మనకి రీజనింగ్ పార్ట్ అండి. So general intelligence and reasoning అని చెప్పేసి అని అంటాము. సో రీజనింగ్లో యాక్చువల్గా మనకి వెర్బల్ రీజనింగు, అలానే non verbal reasoning, next one వచ్చేసరికి లాజికల్ రీజనింగ్ అని ఉంటుంది. సో టోటల్గా రీజనింగ్లో ఉన్నటువంటి ఈ త్రీ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఇచ్చారు. కావాలంటే మీరు ఒకసారి ఇందులో మీరు గమనించాలి. ఇందులో మనకి టాపిక్స్ నెంబర్ సిరీస్ కానీ, టెక్నాలజీ ఫిగర్స్ కానీ, నెక్స్ట్ సిలాయిజమ్స్ కానీ, మొత్తం అన్ని కోడింగ్ డీకోడింగ్ కానీ టోటల్గా మనకి రీజనింగ్ పార్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు మొత్తం టోటల్గా రీజనింగ్ కూడా చదువుకోవాల్సింది. ఓకే, నెక్స్ట్ వన్ మరి ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి మనకి ఈ టేబుల్ని ఒకసారి గమనిద్దాం. సో ఒకసారి మనం ఈ టేబుల్ గమనించాలండి. ఇది వచ్చేసరికి మనకి జనరల్ ఇంగ్లీష్. ఆ spot the error, fill in the blanks, synonyms and antonyms, spelling detection, misspelled words, idioms and phrases. So ఇవన్నీ కూడా మనకి ఇక్కడ వచ్చేసరికి కాంప్రహెన్షన్ ప్యాసేజెస్ ఏవైతే ఉన్నాయో సో టోటల్గా మనకి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి సిలబస్ కూడా మొత్తం ఇవ్వడం జరిగింది. మరి కంప్యూటర్ ఫండమెంటల్స్లో మనకి ఎంఎస్ ఎక్సెల్ కానీ, M S Word, communication, W W, so ఇవి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ కాబట్టి ఇవి మొత్తం కూడా మనకి కంప్యూటర్ సంబంధించినటువంటి. కాబట్టి ఇలా మనకు మొత్తం ఇక్కడ ఫైవ్ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫైవ్ పార్ట్స్కి సంబంధించి టోటల్గా మనకి సిలబస్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్ మరి ఒకసారి ఫిజికల్ ఎండోర్స్మెంట్ టెస్ట్ అని చెప్పేసి అని అంటారు. సో దీన్నే పీఈటీ అని చెప్పేసి అని అంటామండి. ఇందులో మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి ఫర్ మేల్ క్యాండిడేట్స్ సో ఇక్కడ ఎక్స్ సర్వీస్ అండ్ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి సంబంధించి మనకి ఇక్కడ ఏజ్ అనేది మనకి థర్టీ ఇయర్స్ కానీ ఉన్నట్లయితే సెవెన్ మీటర్స్ సెవెన్ మినిట్స్లో సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ని కంప్లీట్ చేయాలండి రేస్ అనేది. అదే కానీ థర్టీ టు ఫార్టీ ఇయర్స్ ఉంటేనేమో ఎయిట్ మినిట్స్ ఇవ్వడం జరిగింది. అబోవ్ ఫార్టీ ఇయర్స్ ఉంటే నైన్ మినిట్స్ ఇవ్వడం జరిగింది. అలానే లాంగ్ జంప్ గమనించండి, మనకి ఇక్కడ అబోవ్ థర్టీ ఇయర్స్ ఉన్నప్పుడు మనకి so twelve and half feet, అలానే థర్టీ టు ఫార్టీ ఇయర్స్ ఉన్నప్పుడు eleven and half feet, forty years ఉంటేనేమో so ten and half feet అనేది ఇవ్వడం జరిగింది. అలానే హై జంప్ కూడా ఉందండి అబోవ్ థర్టీ, సో ఇక్కడ అప్ టు థర్టీ ఇయర్స్ వరకు మనకి త్రీ అండ్ హాఫ్ ఫీట్, ఓకేనా, three three and half feet అనేది తీసుకున్నాడు. థర్టీ టు ఫార్టీ ఉంటేనేమో three one by fourth feet తీసుకున్నాడు. అబోవ్ ఫార్టీ ఇయర్స్ ఉంటేనేమో త్రీ ఫీట్స్ అనేటువంటి తీసుకోవడం జరిగింది. సో ఇదంతా కూడా మనకి మేల్కి సంబంధించి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఫిమేల్కి సంబంధించి కూడా డేటా ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి ఆ డేటాను గమనించండి. సో ఒకసారి ఫిమేల్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ ఒక డేటా ఇచ్చారు, గమనించాలి. ఇందులో మనకి అప్ టు థర్టీ ఇయర్స్ కానీ ఉన్నట్లయితే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ని ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది. లాంగ్ జంప్ అనుకోండి నైన్ ఫీట్స్, హై జంప్ ఏమో త్రీ ఫీట్స్ ఇచ్చారండి. అలానే ఇక్కడ థర్టీ టు ఫార్టీ ఇయర్స్ అనుకోండి సిక్స్ మినిట్స్లో మనకి సో ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ని కంప్లీట్ చేయాలి. లాంగ్ జంప్ మనకి ఎయిట్ ఫీట్ ఉంటుంది, హై జంప్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. అబోవ్ ఫార్టీ ఇయర్స్ ఉన్నాయనుకోండి సెవెన్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ని. సో ఇది మనకి లాంగ్ జంప్ సెవెన్ ఫీట్ ఉంటుంది, హై జంప్ ఏమో two one by fourth feet ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. కాబట్టి ఇక్కడ మనకి టోటల్గా మేల్ అండ్ ఫిమేల్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ సో టోటల్గా ఇలా ఇవ్వడం జరిగిందండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అని చెప్పేసి అని అంటాం, దీన్నే పిఎంటీ అని చెప్పేసి అంటారు.
మేల్ అండ్ ఫిమేల్కి సంబంధించి మీరు సో రెండు గమనించాలి. ఇందులో మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి height one sixty five centimetres ఉండాలి అని చెప్పేసి అని అన్నారండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ చెస్ట్ మెజర్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి, నెక్స్ట్ వన్ వచ్చేసరికి so relaxed by five centimetres అంటే మనకి బ్రీతింగ్ తీసుకున్న తర్వాత ఫైవ్ సెంటీమీటర్స్ అనేది కంపల్సరీగా ఎక్స్పాండ్ అవ్వాలి అని చెప్పేసి అన్నాడు. అలానే ఇది పార్ట్ ఏకి సంబంధించి. మరి పార్ట్ బికి సంబంధించి ఇక్కడ చూడండి చెస్ట్ మెజర్మెంట్ ఇది మినిమం మనకి సెవెంటీ ఎయిట్ సెంటీమీటర్స్ ఉండాలి అన్నాడు. సో బ్రీతింగ్ తీసుకున్నప్పుడు గ్యారంటీగా ఏమవుతుందండి మనకి ఇక్కడ ఫోర్ సెంటీమీటర్స్ ఎక్స్పాండ్ అవ్వాలి. కాబట్టి కంపల్సరీగా మనకి ఇక్కడ సో ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుంది, ఇది రిలాక్సేషన్ అండి. So one sixty five centimetres అనేది హైట్ ఉండాలి. సో రిలాక్స్ రిలాక్స్ చేసి బై ఫైవ్ సెంటీమీటర్స్ అంటే మనకి సో రిజర్వేషన్కి సంబంధించి ఫైవ్ సెంటీమీటర్స్ అనేది ఎక్స్ట్రా ఉన్నా సరిపోతుంది అని చెప్పేసి అన్నాడు. సో ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ వన్ చూడండి ఏమంటున్నాడు మనకి chest measurement minimum seventy eight centimetres ఉండాలి, బ్రీతింగ్ తీసుకుంటేనేమో ఎయిటీ టూ సెంటీమీటర్స్ ఉండాలి అని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి ఇలా మనకి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అనే దాని గురించి కూడా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. మరొకసారి ఫిమేల్కి సంబంధించి కూడా చూడండి, మేల్ అయిపోయిన తర్వాత ఫిమేల్ క్యాండిడేట్స్లో కూడా హైట్ అనేది వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి అన్నాడు. సో ఫైవ్ సెంటీమీటర్స్ అనేది రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అంటే లేడీస్కి ఓన్లీ హైట్ మాత్రమే మనకి ఇక్కడ మెజర్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇదండి మనకి సో ఢిల్లీ హెడ్ constable కి సంబంధించి మినిస్ట్రియల్ పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషను. సో దీనికి సంబంధించి మనకి సో త్వరలోనే online అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ అనేవి మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. అలానే టెస్ట్ సిరీస్ కూడా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకొని సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.